Hi friends, welcome to cine family 2. TV serial beautiful pair Mukesh Gowda and Raksha Gowda. వీరిద్దరూ ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుధర క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరూ సీరియల్లోనే కాకుండా కొన్ని యాడ్ షూట్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి వసుధర మూవీస్లో కూడా నటిస్తున్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara Sankranti special new ad shoot latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర ట్రెడిషనల్ లుక్లో న్యూ యాడ్ షూట్లో పాల్గొంటూ చాలా బిజీగా, ముద్దుగా, చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara ad shoot shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.